స్టిచ్ అవుతాయి. బాడీ పార్ట్ దగ్గర మనకి ఏ సైజ్ కావాలన్నా తీసుకోవచ్చు.
ఇలా వస్తుంది. సెట్ అయిపోతుంది.
ఎవరికైనా ఫ్రంట్ కట్ వస్తుంది. అసలు చాలా బాగుంది పీస్ అయితే. అయితే విజిట్ చేసేయండి. ఇలాగా మల్టీ డబుల్ కలర్ వచ్చింది ఇది. ఇవన్నీ సైజెస్ అయితే మనకి M to 3XL వరకు ఉంటాయండి. 4XL, 5XL అయితే లిమిటెడ్ స్టాక్. ఇప్పుడైతే డ్రెస్ మెటీరియల్స్ చూస్తున్నామండి. ఈ రోజు మనం వచ్చేసాము రమ ఫ్యాబ్రిక్స్ కండి. ఫ్యాబ్రిక్స్ లో లాస్ట్ టైం చేసిన వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. Thank you, thank you so much. ఇలాగే మీరు మంచి రెస్పాన్స్ ఇస్తూ ఉండండి, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను ఇంకా మంచి మంచి ఆఫర్స్ అయితే చూపిస్తాను. ఈ రోజు కూడా వచ్చేసాం మనం రమా ఫ్యాబ్రిక్స్ లోని టాప్స్ అయితే ఆఫర్ లో ఉన్నాయి. 1+1 అనమాట. 999 కి 2 టాప్స్ ఉన్నాయి, 1499 కి 2 టాప్స్ ఉన్నాయి, డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి. ఇంకా అదనంగా 20% డిస్కౌంట్ లో ఉన్న డ్రెస్ మెటీరియల్స్ కానీ టాప్స్ కానీ ఇవి కూడా చూద్దాం ఈ వీడియోలో అయితే. అలాగే అడ్రస్ వచ్చేసి మనకి BRINDAVAN colony, RS brothers ఉంటుంది కదా MG road లో, ఆర్ఎస్ బ్రదర్స్ కి ఆపోజిట్ రోడ్ అన్నమాట. వేగా జ్యువెలర్స్ రోడ్డు, నందమూరి రోడ్ అంటారు. సో ఈ రోడ్ లో మనకి రమా ఫ్యాబ్రిక్స్ ఉంటుంది. ఇక్కడ కానీ లేకపోతే మనకి శేషాద్రి స్ట్రీట్ ఉంది కదా సివిల్ కోర్ట్స్ దగ్గర, అక్కడ ఇక్కడ రెండు చోట్ల కూడా ఈ ఆఫర్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. మీరు ఎక్కడ దగ్గరలో ఉంటే అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు. ఈ రోజు ఇక లేట్ చేయదు, వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇంకొక చిన్న విషయం అండి, bezawadasumakka పేరుతోనే మనకి ఫేస్బుక్, ఇన్స్టా, యూట్యూబ్ మూడు ఉన్నాయి. మూడిట్లో కూడా ప్లీజ్ ఫాలో చేయండి. ఇక లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టాప్ వచ్చేసి మనకి ఖాదీ కలర్ లో ఉందండి. ఖాదీ కలర్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇట్లా కలంకారీ డిజైన్ తో అయితే వస్తుంది. హ్యాండ్స్ చూడండి, చాలా క్లాసీ డిజైన్ అని చెప్పొచ్చు. ఇదంతా కూడా ఇలా వస్తుంది అనమాట. 999 కి 2 టాప్స్ అండి. లాస్ట్ టైం కూడా పెట్టాం మనం ఇలాగే మంచి ఆఫర్ లో, ఫుల్ స్టాక్ అయితే అయిపోయింది. మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. 999 కి 2 టాప్స్ వస్తాయి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. అండ్ మనకి ఇలాగా ఏమంటారు షేప్ కూడా చాలా బాగా వస్తుందండి ఇది. వీటిలో ఇంకా మనకి డిజైన్స్ ఉన్నాయి. బ్లాక్ లో కూడా చూద్దాము. ఇట్లా అన్నమాట. ఇది హార్డ్ కాటన్ వస్తుంది. మనకి నెక్ అంతా వీ నెక్ వచ్చి చాలా డిఫరెంట్ గా ఉంటది. హార్డ్ కాటన్ అండి. దీనికి లైనింగ్ కూడా అక్కర్లేదు అనమాట. ఇలా వేసేసుకోవచ్చు. లైనింగ్ లేదు దీనికి, అయినా లేకపోయినా అసలు లైనింగ్ అక్కర్లా. ఇవి హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది. కాలర్ నెక్స్ కావాలన్న వాళ్ళు కాలర్ నెక్స్ కూడా తీసుకోవచ్చండి. ఇవి కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఫ్యాబ్రిక్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్. ఇందాక హార్డ్ కాటన్ చెప్పాను కదా, అంతకు ముందుది ఖాదీ కాటన్, ఇది వచ్చేసి మనకి కాటన్ వస్తుంది. అలాగే రియాన్ కూడా ఉన్నాయి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే వస్తాయి. ఇదిగోండి, ఇది వచ్చేసి రియాన్ వస్తుంది. ఫ్యాబ్రిక్స్ అన్ని బాగుంటాయండి. ఇది షార్ట్ టాప్, మీకు లాంగ్ ఉన్నాయి, షార్ట్ ఉన్నాయి. ఇది షార్ట్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి ఆర్గంజా అండి. ఇది ఆర్గంజా, దీనికైతే లైనింగ్ కూడా వచ్చింది. విత్ లైనింగ్ తో స్టిచ్ చేసేసి వచ్చేసింది రెడీగా. 999 కి 2 tops, buy one get one.
అండ్ ఇది చూడండి, చాలా డిఫరెంట్ అసలు. కాటన్, ఖాదీ కాటన్ లోనే ఇలా వస్తుందండి. ఏ లైన్ ప్యాటర్న్ అంటారు కదా, ఫ్రంట్ కట్ వస్తుంది. చాలా డిఫరెంట్ పీస్ ఇది. ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుంది. కాలర్ నెక్ తో వస్తుంది. ఇవి కూడా అంతే సేమ్ మనకి ఆఫర్ లోనే ఉన్నాయి. 999 కి టూ టాప్స్ వస్తున్నాయి. ఇవన్నీ సైజెస్ అయితే మనకి M to 3XL వరకు ఉంటాయండి. 4XL, 5XL అయితే లిమిటెడ్ స్టాక్. ఇది pure cotton, pure cotton dark colour వచ్చింది. 4XL, 5XL అయితే లిమిటెడ్ స్టాక్ అండి. 3XL, M to 3XL వరకు అవైలబుల్. నెక్స్ట్ మీరు చూస్తున్న వీడియోలోనే నెంబర్ ఉంటుందండి. ఆ నెంబర్కి కాల్ చేసి మీరు కొరియర్ తెప్పించుకోవచ్చు. ఇది ఒక్క నెక్ వస్తుంది. లైట్ కలర్స్ కావాలన్న వాళ్ళు ఇలా తీసుకోవచ్చు. దీనిలోనే ఇంకొంచెం డిఫరెంట్గా కలంకారీలో డార్క్ కలర్ వచ్చింది. ఇట్లా వస్తుంది. ఫ్యాబ్రిక్స్ చాలా బాగున్నాయి. రెడీగా మనకి స్టిచ్ చేసి వచ్చేస్తున్నాయి రీజనబుల్ కాస్ట్లోనే. 999కి టూ టాప్స్. అండ్ చిన్నగా వర్క్ కూడా వచ్చిందండి. సెమీ పార్టీ వేర్ లాగా యూస్ చేయొచ్చు ఇది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ మీరు విజిట్ చేసి చూడండి, మీకు నచ్చుతుంది. ఇలా ఉంటుంది, చాలా బాగుంది ఫ్యాబ్రిక్. నెక్స్ట్ టాప్ చూద్దాం. ప్యూర్ కాటన్. డిజైన్స్ చూడండి, చాలా డిఫరెంట్. బాక్స్ డిజైన్ వచ్చింది ఇలాగా. ఫ్లవర్స్ కావాలంటే ఫ్లవర్స్ ఉంటాయి, బాక్స్ డిజైన్, కలంకారీ డిజైన్స్ అన్ని డిఫరెంట్ ఉన్నాయండి. నెక్స్ట్ ఇది ఒకటి. చాలా చాలా బాగున్నాయి. కలర్స్ బాగున్నాయి, ఫ్యాబ్రిక్స్ కూడా బాగున్నాయండి. హార్డ్ కాటన్ అన్నాను కదా, దానిలోనే ఇది చూడండి, ప్యాచ్ వర్క్ స్టైల్లో ఇలా వస్తుంది. నెక్ వర్క్ మనకి ఇలా డిఫరెంట్ గా వస్తుందండి. హ్యాండ్స్ కూడా వస్తుంది ఇలాగా. చాలా బాగుంది. టాప్స్ అయితే మిస్ చేసుకోవద్దు. మీరు చూసే నెంబర్లోనే మీకు ఫోన్ నెంబర్ ఇచ్చాను. మీరు చూసే వీడియోలోనే ఆ నెంబర్కి కాల్ చేసి మీరు కొరియర్ తెప్పించుకోవచ్చు. నెక్స్ట్ ఖాదీ కాటన్లోనే ఇలాగా ప్యాచ్ వర్క్, ఇది కూడా కలంకారీతో. సో ఏదైనా తీసుకోండి, 999కి టూ టాప్స్. 5XL వరకు ఉన్నాయి. 4, 5XL limited stock. Next అయితే ఇప్పుడు షార్ట్ టాప్స్ చూస్తున్నామండి. జీన్స్ మీదకి కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కి కానీ పిల్లలకి కానీ చాలా బాగుంటాయి. ఇది కాలర్ నెక్ తో వచ్చింది. షార్ట్ టాప్ అండి. జీన్స్ మీదకి అయితే బాగుంటుంది. ఇది వచ్చేసి ఇది కూడా ఆఫర్ లోనే ఉన్నాయి మనకి. ఇంకా కలర్స్, డిజైన్స్ చూపిస్తా. దీని గురించి డీటెయిల్స్ మొత్తం చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. 999కి టూనే. ఇవి కూడా బై వన్ గెట్ వన్ ఆఫర్ లోనే ఉన్నాయి. ఫ్యాబ్రిక్స్ బాగున్నాయి. షార్ట్ టాప్స్ వస్తాయి జీన్స్ మీదకి. వీటి డీటెయిల్స్ ఏంటంటే ఇవి M to 2XL వరకే ఉన్నాయండి. M, L, XL, double XL వరకే ఉన్నాయి. సో చూసారు కదా, అర్థమైంది కదా. M to 2XL వరకే, డబుల్ XL వరకే ఉన్నాయి. ఫ్యాబ్రిక్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ వస్తాయి. ఇది ప్యూర్ కాటన్ ఫ్రాక్ మోడల్లో ఉంటుంది జీన్స్ మీదకి. 2XL వరకు అవైలబుల్ అండి. వీటిలో ప్రతిదీ డిఫరెంటే. మనకి దీనిలో సైజెస్ ఉంటాయి అన్నమాట 2XL వరకు. దీనిలో కలర్స్ అయితే ఉండవు, సింగిల్ సింగిల్ కలర్స్. ఇట్లా వస్తుంది చూడండి, చాలా బాగుంది ఇది. 999కి టూ టాప్స్.
నెక్లు అన్ని కూడా మనకి డిజైన్స్ వస్తాయి, different different designs, collar necks ఇట్లా వస్తాయి అన్నమాట. ఇదిగోండి, 999కి 2 tops, short tops, 2XL వరకు అవైలబుల్ అండి. ఇది వచ్చేసి రియాన్ ఫ్యాబ్రిక్ ఇట్లా ఉంటుంది. నెక్స్ట్ ప్యూర్ కాటన్, చాలా బాగున్నాయండి. ప్యూర్ కాటన్, 3/4 హ్యాండ్స్. దీంట్లో ఇంకొకటి ఇదే మోడల్లో డిజైన్ వేరు, ఇలాగా ఇలా అన్నమాట హ్యాండ్స్. నెక్స్ట్ దీనిలో ఇంకొక డిజైన్ ఇలా అండి. చాలా బాగుంది, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి ప్రతిదీ. ఇలా డార్క్ కలర్స్ కావాలంటే dark colours. Next black super అండి పీస్ అయితే, ప్యూర్ కాటన్ బ్లాక్ పీస్. అసలు ఏ జీన్స్ బ్లూ అయినా బ్లాక్ అయినా వైట్ అయినా ఏ జీన్స్ మీదకైనా సెట్ అయిపోద్ది, చాలా బాగుంది. నెక్స్ట్ ఇది కూడా బాగా నచ్చిందండి, చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది కూడా ప్రింటెడ్, కింద వచ్చేసి ప్రింట్ వచ్చింది, పైన ప్లెయిన్ వచ్చింది, చాలా డిఫరెంట్ గా ఉంది. ఖాదీ కాటన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొకటి, దానిలోనే ఇంకో డిజైన్ ఇట్లా ప్రతిదీ డిఫరెంట్ అండి, చాలా బాగున్నాయి. కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు అండి. స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్కి కాల్ చేసి మీరు కొరియర్ తెప్పించేసుకోవచ్చు. నియర్ బై ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి, మోడల్స్ అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ డిజైన్, దీనిలోనే ఇదో డిజైన్, కలర్ చేంజ్ ఇట్లా. నెక్స్ట్ ఇంకోటి, దానిలోనే ఇంకొక కలర్, ఇంకొక డిజైన్ ఇలాగా, దానిలోనే బ్లూ కలర్. ఇలా ప్రతి వాటిలో మనకి ఈ సేమ్ డిజైన్స్ లోనే కలర్స్ అదే సైజెస్ ఉన్నాయన్నమాట. ML XL XXL వరకు వస్తాయి. ఇప్పుడైతే డ్రెస్ మెటీరియల్స్ చూస్తున్నామండి. ఇవి కూడా 999కి 2 ఉన్నాయి. ప్యూర్ కాటన్ అయితే వస్తాయి. 999కి 2 అన్నమాట. చాలా బాగున్నాయి ఫ్యాబ్రిక్స్, ప్యూర్ కాటన్ ఇలా వస్తుందండి. ఒక్కటి ఓపెన్ చేస్తున్నాను, మిగతా అన్ని మీకు డిజైన్స్ కలర్స్ చూపిస్తా. ఇలా ఉంటుందండి. ఇది టాప్ మెటీరియల్, బాటమ్ వచ్చేసి ఇదండి, ప్లెయిన్ వస్తుంది బాటమ్. అండ్ దుపట్టా కూడా ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి. ఇలాగా డిజైన్ ప్రింటెడ్ వస్తుంది ఇది. అండ్ సెల్ఫ్ లైన్స్ అయితే వచ్చాయి దీనిలో. ఒకసారి లైన్స్ కూడా చూపిస్తా మీకు ఎలా ఉంటుందో. ప్యూర్ కాటన్ అండి, ఇలాగ లైన్స్ వచ్చాయి, సెల్ఫ్ లైన్స్ వస్తాయి. ఇది వచ్చేసి మెటీరియల్ మీకు ఇలా ఉంటుంది, చూసారు కదా, ఇలా ఉంటుంది మెటీరియల్. ఇవి కూడా 999కి 2 వస్తాయి. డ్రెస్ మెటీరియల్స్ కావాలన్నా తీసుకోవచ్చు. వీటిలో డిఫరెంట్ కలెక్షన్ ఉంది, అది కూడా చూసేద్దాం. బ్యాక్ సైడ్ కూడా డిజైన్ వస్తుంది చూడండి ఇలాగా. ఇది కూడా బ్యాక్ సేమ్ డిజైన్ వస్తుంది, ఇట్లా ఉంటుంది. నెక్స్ట్ వీటిలో కలర్స్ చూసేద్దాం.
ఇదో డిజైన్, ఇది దుపట్టా, ఇది బాటమ్, దుపట్టా ఇట్లా వస్తాయి. దానిలోనే ఇంకొక డిజైన్, ఇక్కడ చూడండి వర్క్ వచ్చింది. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉంటాయండి. చాలా చాలా బాగున్నాయి, కలర్స్ కూడా బాగున్నాయి. ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ వస్తుంది, ఏం మిక్స్ లేదు, ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. చూడండి చాలా బాగుంది ప్యాచ్ వర్క్. 999కి 2 డ్రెస్ మెటీరియల్స్. అండ్ దీనిలోనే ఇంకా డిజైన్స్, వీటిలో ఇంకొక డిజైన్ ప్యాచ్ వర్క్ లోనే. దీనిలో ఇదొక కలర్. ఇంకా మీరు షాప్ని విజిట్ చేస్తే కలెక్షన్ చాలా ఉంటదండి. బ్లాక్ ఇది కూడా బాగుంది. ఇది ఒకసారి ఓపెన్ చేసేద్దాం. ఇట్లా వస్తుంది, బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. 999కి 2 డ్రెస్ మెటీరియల్స్. ఇది బాటమ్. దీనిలో ఇదొక కలరు, ఇదొక డిజైన్. అయితే స్ట్రెచబుల్ టాప్స్ అయితే చూస్తున్నామండి. వెస్ట్రన్ టాప్స్ అన్నమాట. ఇలా స్ట్రెచ్ అవుతాయి బాడీ పార్ట్ దగ్గర. మనకి ఏ సైజ్ కావాలన్నా తీసుకోవచ్చు, ఎవరికైనా సెట్ అయిపోతాయి అన్నమాట. ఇలా ఉంటుందండి, క్రష్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. వెస్ట్రన్ టాప్స్ వస్తాయి, షిబోరి డిజైన్ తో మల్టీ కలర్ అయితే వచ్చింది. ఇవి వచ్చేసి మనకి ఆఫర్ లో 1499కి 2 టాప్స్, ఓన్లీ 750 రూపీస్ పడుతుందండి. బాగున్నాయి. 1499కి 2 టాప్స్ వచ్చాయి. వీటిలో ఇంకా మనకి కలర్స్ డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాము. ఇదిగోండి, ఇదొక కలర్. ఇది ఎస్ సైజ్. ఎస్ సైజ్ దగ్గర నుంచి మనకి ఎం సైజ్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు. ఇలా స్ట్రెచ్ అవుతుంది కదా. సో ఇది ఒక డిజైన్. అయితే వీటిలో ఎస్ ఎం వాళ్ళు తీసుకోవచ్చు, ఇట్లా మనకి తెలుసు కదా, ఎందుకంటే స్ట్రెచ్ అవుతుంది అని. కానీ ఇక్కడ సైజెస్ కూడా ఉన్నాయండి, ఎస్ టు ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. అంటే డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు కూడా యూజ్ చేసుకునే విధంగా ఉంటాయి అన్నమాట. సో ఇది వచ్చేసి 1499కి 2. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. వీటిలో డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇలా వస్తాయి. ఇది ఒక డిజైన్. ఇది ఎం సైజు, అంటే ఎం అంటే ఎల్ వేసుకోవచ్చు, ఎక్స్ఎల్ వేసుకోవచ్చు, ఇక అట్లా సాగుతుంది కాబట్టి మనం యూస్ చేసుకోవచ్చు. ఇది ఒక డిజైన్, భలే ఉందండి. ఇది డిఫరెంట్ గా చాలా బాగుంది. 1499కి 2 అండి. మీకు స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి కాల్ చేసి మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. కాల్ చేయండి, డీటెయిల్స్ చెప్తారు. ఇదో డిజైన్. అండ్ ఇంకొక డిజైన్ డబుల్ కలర్ వచ్చింది ఇదైతే. ఇలాగా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, అలాగే టాప్స్ కూడా చాలా బాగున్నాయండి. నియర్ బై ఉంటే ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేసేయండి. ఇలాగా మల్టీ డబుల్ కలర్ వచ్చింది ఇది. అండ్ సింగిల్ కలర్స్ ఉన్నాయి, డబుల్ కలర్స్ ఉన్నాయి, ప్రింట్స్ డిఫరెంట్ గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవి కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. 1499కి 2 టాప్స్. ఇది ఆల్రెడీ ఓపెన్ చేసాము, ఇది ఇంకోటి ఓపెన్ చేద్దాం. ఇది ఒక డిజైన్ ఇలా అన్నమాట.
నెక్స్ట్ ఇది సెల్ఫ్ డిజైన్, ఇది ఓపెన్ చేసాం ఆల్రెడీ. ఇది వచ్చింది. ఇది నెక్స్ట్ డిజైన్. ఇదిగోండి, ఇలాగా ఫ్లవర్ డిజైన్ వచ్చింది. సో ఏదైనా తీసుకోవచ్చు, 1499కి 2 టాప్స్. ఇప్పుడు వచ్చి 3 పీస్ సెట్స్ అయితే చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి ఇలా కాలర్ నెక్ వస్తుంది, కాలర్ నెక్ వస్తుంది అండ్ బాటమ్ ఇది కూడా రెడీమేడ్ అండి. మనకి 3 పీస్ సెట్ రెడీమేడ్ వచ్చేస్తుంది. ఇది దుపట్టా, అది బాటము, ఇదన్నమాట. 1499కి 3 పీస్ సెట్స్ 2 వస్తాయి, 2 వస్తాయి. ఇలాగా రెడీమేడ్ వచ్చేస్తుంది. 750 రూపీస్ లోనే మనకి 3 పీస్ సెట్ వచ్చేస్తుంది. దీనిలో కలర్స్ డిజైన్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఇవిగోండి. ఈ ఫ్యాబ్రిక్స్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఫ్యాబ్రిక్స్ కూడా డిఫరెంట్ వస్తాయి ఇలా అన్నమాట. ఇది వచ్చేసి క్రేప్ ఉంది, ఇది బాటము, అది దుపట్టా, క్రేప్ మెటీరియల్. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా మీకు ఇలా చూపిస్తాను చూడండి. నెక్స్ట్ చూసుకోండి, ఇంకా మిగతాదంతా ఇట్లా గ్యాస్టీజ్ ఉంటుంది కాబట్టి ఇది నెక్, ఇది బాందిని డిజైన్ తో వస్తుంది. బాందిని డిజైన్ లోనే సెకండ్ కలర్. అండ్ నెక్స్ట్ ఇది డార్క్ కలర్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఇది ఒకసారి ఓపెన్ చేద్దాము. మధ్యలో కొన్ని కొన్ని ఓపెన్ చేస్తూ ఉంటా, మీకు ఐడియా వస్తుంది. ఇది నెక్ దగ్గర ఇట్లా డిఫరెంట్ గా వచ్చింది. ఇది వచ్చేసి సేమ్ ఫ్యాబ్రిక్ తోనే బాటమ్ వస్తుంది. దుపట్టా వచ్చేసి ఇలా ఉంటుంది. వీటిలో ఇంకా రేయాన్ ఫ్యాబ్రిక్ కూడా ఉంది. ఇది రేయాన్ ఫ్యాబ్రిక్ అండ్ ఇది కూడా రేయాన్ ఫ్యాబ్రిక్. నెక్స్ట్ మనం ఫస్ట్ చూసిన ఫ్యాబ్రిక్ ఇది, దానిలోనే ఇది సైజెస్ వచ్చేసి మనకి M to XXL వరకు ఉంటాయండి. M to XXL size వరకు అవైలబుల్ గా ఉన్నాయి. మీకు ఇంకా డీటెయిల్స్ తెలియాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి కాల్ చేసి మీరు ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే అడగచ్చు. ఇది violet colour and white and grey colour. ఇది వచ్చేసి బ్లాక్. 2 పీస్ సెట్స్ అండి, కార్డ్ సెట్స్ వస్తాయి. ఇది కాటన్ లో ఉంది, కలంకారీ. ఇది సేమ్ ఫ్యాబ్రిక్ లోనే బాటమ్ వస్తుంది. వచ్చేసి ఇంకొక డిజైన్ అండి ఇలాగా, దీనికి వచ్చి బాటమ్ ఇది వస్తుంది. 2 piece set. దీనిలోనే ఇలా కలర్స్ కూడా ఉన్నాయండి. సైజెస్ వచ్చేసి మనకి M to 2XL size వరకు అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో కాలర్ నెక్ ఉన్నాయి. కాలర్ ఇలా రౌండ్ నెక్ వస్తుంది, ఇలా కాలర్ నెక్ వస్తుంది. ఇవన్నీ షార్ట్ అండి, అంటే కార్డ్ సెట్ లోనే షార్ట్ వస్తుంది. వీటిలో లాంగ్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి బాటమ్, ఇవి షార్ట్ అన్నమాట. దీనిలో లాంగ్ కూడా చూపిస్తాను. ఇవి 1499కి 2 అండి, 1+1 ఆఫర్ లో ఉన్నాయి. ఇది ప్యూర్ కాటన్ అన్నమాట. ఇది కూడా ప్యూర్ కాటన్ వస్తుంది. వీటిలో కూడా ఒకటి ఓపెన్ చేద్దాం. చాలా బాగున్నాయి. ఇలా వస్తుంది ప్యూర్ కాటన్. 1499కి 2 పీస్ సెట్స్ 2 వస్తాయి ఇట్లా అన్నమాట. నెక్స్ట్ దీనిలోనే కాలర్ నెక్ వస్తుంది చూడండి. ఇది ఇంకొక డిజైన్ అన్నమాట.
ఇదిగోండి, చాలా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే మెత్తగా ఉంది. కాటన్ లోనే మల్ కాటన్ అలా వస్తాయి కదా, అలా అన్నమాట. ప్రింటెడ్ వచ్చింది, ఫ్లవర్ డిజైన్. షార్ట్ అండి ఇవి, కార్డ్ సెట్స్ లోనే షార్ట్ చూపిస్తున్నాము. ఇది బాటమ్ కలర్ చూడండి ఎంత క్లాసీ కలర్. కాలర్ నెక్ లోనే ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, రెండు కాలర్స్ అన్నమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం రియాన్ చూద్దాము. ఇవేంటంటే ఫుల్ లెంత్ వస్తాయి. కార్డ్ సెట్స్ లోనే ఫుల్ లెంత్ ఇలా డ్రెస్ టైప్ లో వస్తాయి అన్నమాట. ఇట్లా వస్తుంది. నెక్ చూసారు కదా, వీ నెక్. అండ్ ఇక్కడ వచ్చి చిన్న ఫ్రిల్స్ అయితే వస్తాయి ఇలాగా. 1499కి 2 పీస్ అండి. 2 పీస్ సెట్స్ 2 వస్తాయి. ఇది బాటమ్. వీటిలో ఫుల్ లెంత్ లోనే కాటన్ కూడా ఉంది. రియాన్ చూసాం కదా, ఇది వచ్చి కాటన్ ఇట్లా ఉంది. చిన్నగా ఇక్కడ సింపుల్ గా వర్క్ వస్తుంది చూడండి, చాలా బాగుంటది పార్టీ వేర్. నెక్స్ట్ వచ్చేసి ఇది బాటమ్. ఇది కాటన్, ప్యూర్ కాటన్. ఇది రియాన్, ఇది కూడా రియాన్ వస్తుంది. అండ్ ఇది కూడా రియాన్ వస్తుంది. ఇలా రియాన్ ఉన్నాయి, కాటన్ ఉన్నాయి, మనకి డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయి. రియాన్ ఒకటి ఓపెన్ చేద్దాం చూడండి. ఫుల్ లెంత్ లో ఇలా వస్తుంది, ఫ్రంట్ కట్ వస్తుంది. అసలు చాలా బాగుంది పీస్ అయితే. గ్రీన్ చాలా డిఫరెంట్ గా ఉంది. మనకి బాటమ్ వచ్చి ఇలా ఉంటది. ఇది బాటమ్ అండి. 2 పీస్ సెట్ 1499కి 2 పీస్ సెట్స్ 2 వస్తాయి, కార్డ్ సెట్స్.